నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనం mahanadu ప్రాంగణంలో అయితే ఉన్నాము. అయితే mahanadu సభ వద్దకైతే చాలా దూరం నుండి ఒక పెద్ద ఆయన సైకిల్ మీద ఇక్కడికి రావడం జరిగింది. మనం చూసుకోవచ్చు. చూసుకుంటే ఈ నెల 27, 28, 29 తేదీల్లో Kadapa లో జరిగే Mahanadu కు అవనిగడ్డ నియోజకవర్గం కృష్ణా జిల్లా కోడూరు మండలం నుండి మండల అధ్యక్షులు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో కోడూరు నుండి Kadapa కు సైకిల్ యాత్ర చేస్తున్నారు ధూళిపాడ మున్నేశ్వరరావు గారు. అతన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే అక్కడి నుండి ఇక్కడికి రావడానికి ఎన్ని రోజులు పట్టింది, అసలు ఈ యాత్ర చేయడానికి గల కారణం ఏంటి అనే విషయం ఆయనతో మాట్లాడదాం. సార్, నా మున్నేశ్వరరావు గారు, అసలు మీరు కృష్ణ ఎంత ఉంటుంది మీ వయసు మొదట చెప్పండి?
61 సంవత్సరం అండి.
61 ఏళ్ళు. అంటే ఇంత పెద్ద వయసులో అక్కడి నుండి ఇక్కడికి సైకిల్ తొక్కుని రావాల్సిన అవసరం ఏముంది?
రావాలి అనే సంకల్పం ఒకటి. నేను ఈ తప్పితే మళ్ళీ వెళ్ళలేము, వచ్చేది ఎట్లుంటుందో పోతే చెప్పలేము. మనం
అంటే వచ్చే ఏడు ఎట్లుంటుందో తెలియదు కాబట్టి ఈ ఏడే ఈ Mahanadu కి సైకిల్ యాత్ర మీద
ఎట్లుంటుందో చెప్పలేమని, మన గురించి ఎట్లుంటుందో
అదే మీ ఆరోగ్య పరిస్థితులు ఎట్లుంటాయి, వెళ్ళగలుగుతామో వెళ్ళలేమని తెలిసేసి ఈ ఏడాది ఎట్లయినా వచ్చేయాలని చెప్పేసి వచ్చేసారు. ఎన్ని రోజులు పట్టిందండి మీకు అక్కడి నుండి రావడానికి?
మొన్న ఆదివారం 10ంటికి బయలుదేరా. ఆ రాత్రి బాపట్ల ఆఫీస్లో పడుకున్నా, టీడీపీ ఆఫీస్లో.
ఓకే.
రెండో నాడు ఒంగోలు టీడీపీ ఆఫీస్లో పడుకున్నా. మూడో నాడు పామర్రు ఆఫీస్లో ఇక్కడ రాత్రి 9ంటికల్లా ఇక్కడికి వచ్చేసా.
రాత్రి 9 వచ్చారు.
374 కిలోమీటర్లు మాది
374 కిలోమీటర్లు సైకిల్ మీద వచ్చేసారు.
వచ్చేసాను. మా నాయకుడు బండే శ్రీనివాసరావు గారు, అవనిగడ్డ నియోజకవర్గం, కృష్ణా జిల్లా, కోడూరు మండలం.
ఓకే.
మాది పొత్తులో భాగంగా జనసేనకి వెళ్ళింది.
ఓకే.
మా మండల అధ్యక్షుడు ఆయన సహారంతో, అవనిగడ్డ టీడీపీ కార్యకర్తల సహాయంతో సైకిల్ నా సొంతంగా కొనుక్కున్నా,
సైకిల్ దీనికోసం యాత్ర కోసం కొనుక్కున్నారా, ఇంతకు ముందే కొనుక్కున్నారా?
యాత్ర కోసం కొనుక్కున్నా.
ఎంత అయింది సైకిల్కి?
7300
ఓకే. ఈ mahanadu కోసం 7300 పెట్టి సైకిల్ కొనుక్కున్నారు మీరు.
కొనుక్కున్నా. ఇంటికాడ మా అబ్బాయి, మా అమ్మాయి, మా వాళ్ళు ముందు వద్దన్నారు కానీ తర్వాత వెళ్ళమని ప్రోత్సహించారు
ఎందుకు నాన్న అంత దూరం సైకిల్ మీద అంత అవసరమా అన్నారా?
అన్నారు. మా కోళ్ళకి మళ్ళీ తర్వాత నీ ఆనందం ఎందుకు కాదని వెళ్ళమని ప్రోత్సహించారు. వచ్చినందుకు దారి బాగా ఇది ఉంది నాకు. అది అసలు ఇంకో రోజు ఉండా తొక్కుతా అనిపించింది, దూరం ఉండా తొక్కుతా అనిపించింది, అంత ఉత్సాహంగా ఉంది.
ఇంకా దూరం ఉన్నా సరే వెళ్ళిపోతారా?
అది
ఈ వయసులో ఎందుకు అంత ఉత్సాహం? ఎందుకు పార్టీ అంటే? ఇన్ని రోజులు పార్టీని అభిమానించారు, ఓకే, ఇకనైనా మీ ఆరోగ్యం కావచ్చు, మీ పర్సనల్గా కెరీర్ మీద
ఆరోగ్యం మనం ముందు గిందు ఏ అలవాటు లేదు.
ఓకే.
తెల్లారులు అయితే వ్యవసాయం పని చేసుకుంటా, నాకు పింఛనీ కాడ లేదు, పింఛనీ కాడ లేదు. మరి చంద్రబాబు నాయుడు గారు పెట్టాడు ఇక్కడ, ఆయన అనేక కార్యక్రమాలు చేస్తున్నాడు.
ఓకే.
పోలవరం కానీ రాజధాని కానీ అనేకం చేస్తున్నాడు. మనం రావాలి, మన వంతు బస్సుల్లో వచ్చినా వీటిలో వచ్చినా ఈ గుర్తింపు ఉండదు, సైకిల్ మీద రావాలని వచ్చాను నేను.
సైకిల్ మీద రావాలి. అసలు మీ తెలుగుదేశం పార్టీ సింబల్ కదా సైకిల్.
అవునండి, 82 రామారావు నాటి నుంచి నాకు పార్టీ అంటే పిచ్చ.
ఎందుకు చాలా పార్టీలు ఉన్నాయి కదా, ఎందుకు తెలుగుదేశం పార్టీ అంటేనే ఎందుకు మీకు పిచ్చా?
మనిషికి ఒక పార్టీలు మారుతుంటారు కానీ మార, మాకు అదే పిచ్చ
మీరు మొదటి నుండి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు.
తెలుగుదేశంలో.
ఏం చేసింది తెలుగుదేశం పార్టీ మీకు కావచ్చు, లేదంటే సామాన్య ప్రజలకు కావచ్చు, ఏం చేయలేదంటగా?
మన ఇంటికి మన కుటుంబానికి ఏం చేసిందని కాదు, మన రాష్ట్రానికి ఏం చేసింది.
అది అది చూసుకోవాలి. మన ఇంటే ఇస్తే మనం చేపల కూర ఉంటే మనం తినేస్తాం, అది కాదు.
ఓకే.
నలుగురు బాగుండారా లేదా అది కావాలి.
చంద్రబాబు నాయుడు అంటే మీకు అభిమానం.
అభిమానం అది
ఆయన ఏం చేయట్లేదు, ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలంతా ఇబ్బందులు పడిపోతున్నారు, మాయ మాటలు చెప్పాడు అధికారంలోకి రావడానికి అని చెప్పేసి అయితే వైసీపీ వాళ్ళు అంటున్నారు కదా.
అంటారు. అనమటికాయ 11 వచ్చింది, అనమటికాయ 11 వచ్చింది, లేకపోతే బాగానే ఉండేదిగా.
అంటే ఈ 11 నెలల్లో ఏం చేయలేదు అంటున్నారు వాళ్ళు.
ఎందుకు చేయలే, అన్నీ చేశాడు, ఏం చేయలే. ఒక్క తడ బస్తా బరువు మొయ్యలేం కదా, అన్నీ చేస్తాం.
ఎప్పుడైనా కలిసారా చంద్రబాబు గారిని?
కలవలేదండి. కలితే కలుస్తాం అదృష్టం ఉంటే, లేకపోతే లేదు.
ఎప్పుడు కలవలేదు. లోకేష్ గారిని?
ఎవరినే కలవాల.
ఎవరిని కలవలేదు.
మొన్న నిన్న మహనాడుకి వచ్చా, ఇక్కడికి పార్టీ ఆఫీస్కి వచ్చా.
ఓకే.
ఆయన గెలిస్తే వైకుంఠపురంలో ఇంటికి ఇచ్చి పార్టీ ఆఫీస్కి వస్తానని వచ్చా. అప్పుడు లేరు. పార్టీ ఆఫీస్కి వచ్చి వైకుంఠపురంలో ఇంటికి ఇచ్చి వెళ్ళి అప్పుడు సైకిల్ యాత్ర మీదే వచ్చా. అప్పుడు కలవల.
ఇంతకుముందు సైకిల్ యాత్ర చేశారా మీరు?
అక్కడికి వచ్చాం.
ఎన్ని కిలోమీటర్లు అప్పుడు?
అదంతా కోడూరు నుంచి ఇక్కడికి మంగళగిరి పార్టీ ఆఫీస్కి వచ్చాం.
మంగళగిరి. ఓకే, మంగళగిరి పార్టీ.
మంగళగిరి వరకు వచ్చాం, పార్టీ ఆఫీస్కి వచ్చాం. అప్పుడు ఎవరు కలవలేదు, వెళ్ళిపోయాను. సర్లే మళ్ళీ ఇప్పుడు కలవాలని వచ్చా, మరి అట్లా ఉంటుంది అది. మీ బోటు సహాయం ఉంటే, మీ బోటు సహాయం ఉంటే కలుస్తాం.